Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part eighty four. స్టోరీలోకి వెళ్లే ముందు సీరియల్ చివర్లో మీకు ఒక న్యూస్ చెప్పబోతున్నాను. సో తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు చేసావా బావా డెకరేషన్, చాలా సూపర్గా ఉంది అని చూస్తూ ఉండిపోతుంది శుభ. ఎక్కడే నాకంత టైం ఎక్కడ దొరికింది, ఇదంతా వెంకట్ సుష్మా అక్క పని. ఇందాకే మెసేజ్ చేశాడు వెంకట్, అప్పుడు అర్థమైంది సీన్, వాళ్ళు పొలంకి ఎందుకు రాలేదు అని అంటూ పక్కనే ఉన్న ఆఫ్ వైట్ పట్టు శారీ తీసి ఇచ్చాడు సూర్య. మెరూన్ కలర్ శారీకి గోల్డెన్ కలర్ బార్డర్తో ఎంతో అందంగా ఉంది. వెళ్ళు వెళ్ళి ఈ చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకుని వచ్చేసి అన్నాడు సూర్య. ఎందుకో చాలా సిగ్గుగా అనిపించింది శుభకి. ఏంటి సిగ్గా, అంతా ఇప్పుడే చూపిస్తావా, బెడ్ పైన ఏమి చూపించవా అని అడిగాడు. ఆ శారీ తీసుకొని వాష్రూంలోకి పరిగెత్తింది. అతను కూడా బయటికి వెళ్ళాడు, తను సారీ కట్టుకునే వరకు వెయిట్ చేద్దామని. ఈలోపు బయట గేట్ క్లోజ్ చేసి అన్ని లైట్లు ఆర్పి డోర్లన్నీ క్లోజ్ చేసి వచ్చాడు. ఇక అతను కూడా మరో బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇక రూమ్లోకి వెళ్ళగానే హ్యాపీగా బెడ్పై పడుకుంది కాళ్ళు ఊపుకుంటూ శుభ. ఇప్పటిదాకా సిగ్గుపడింది, ఇప్పుడేమో ఇంత కూడా సిగ్గు లేకుండా ఎలా పడుకుందో చూడు అని కోపంగా చూస్తూ, ఏంటే మగాడిలాగా బెడ్ పైన పడుకున్నావు, నేను బెడ్ పై కూర్చుంటే నువ్వు పాల గ్లాస్ పట్టుకొని లోపలికి ఎంట్రీ ఇవ్వాలి, పైగా సిగ్గుపడుతూ. నీకు ఎలాగో సిగ్గుపడడం చేత కాదు కాబట్టి సిగ్గుపడకున్నా పర్వాలేదు, అడ్జస్ట్ అవుతా, వెళ్ళి పాల గ్లాస్తో రా అన్నాడు చికాకుగా సూర్య. అబ్బా నువ్వు తెలుగు సినిమాలు బాగా చూస్తావు బావా, అయినా నాకంత ఓపిక లేదు, పొద్దున్న నుంచి బాగా పని అయ్యింది కదా, నా కాళ్ళు కూడా నొప్పెడుతున్నాయి, if you don't mind please. కిచెన్లో టేబుల్ పై పాల ప్యాకెట్ ఉంది, కొంచెం కాచి తీసుకురావా ప్లీజ్. అయినా తెలియక అడుగుతాను, ఫస్ట్ నైట్ అంటే కంపల్సరీ పాలు ఉండాలా బావా అని అడుగుతుంది క్యూట్గా ఫేస్ పెట్టుకుని శుభ. తనను అలాగే ఊరగా చూస్తూ, అవసరం లేదు, అదొక ఫార్మాలిటీ అంటూ ఆమె దగ్గరికి అడుగులు వేశాడు. అంతే, బెడ్ పై కూర్చుంది. కొంచెం కొంచెం పక్కకు జరిగి బెడ్ రెస్ట్ కి అతుక్కుపోయింది పూర్తిగా శుభ. తన దగ్గరికి వచ్చి కూర్చొని, ఎందుకే భయపడుతున్నావు, నేనేమైనా రాక్షసుడిలా కనిపిస్తున్నానా అంటూ అంటూ బెడ్ పక్కన ఉన్న చిన్న టేబుల్ డ్రా ఓపెన్ చేశాడు. అందులోంచి ఏదో బాక్స్ తీసి శుభ చేతిలో పెట్టి, ఫస్ట్ నైట్ రోజు గిఫ్ట్ ఇవ్వాలంట కదా, I mean నీ చీర చెంగులో డబ్బులు పెట్టి ముడివేయాలంట. జనరల్గా ఇది ఆడపడుచు చేస్తుంది, కానీ సుష్మా ఇక్కడ లేదు కదా, అందుకే మా బావగాడు నన్ను చేయమన్నాడు అంటూ శుభ చీర చెంగు తీసుకుని అందులో ఫైవ్ థౌజండ్ నోట్ రూపీ పెట్టి ఒక కాయిన్ కూడా పెట్టి ముడివేశాడు. ఇది నీ ఆడపడుచుదన్నమాట. ఇక ఈ బాక్స్ కో నీకోసం తెచ్చాను, బట్ ఇలాంటి రోజు ఇస్తానని కాదు, జస్ట్ నువ్వు కొత్తిల్లు కట్టుకున్నావు కదా అందుకే గిఫ్ట్ అన్నాడు సూర్య. ఊరుకో బావా, అంతా నువ్వు చేసి నేను కట్టుకున్నానని అంటావు అంటూ ఓపెన్ చేసింది బాక్స్ ఏముందో చూద్దామని. అది ఓపెన్ చేస్తే లోపల ఒక అందమైన చిన్ని నెక్లెస్, దాని సెట్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. వైట్ స్టోన్స్ తో మెరిసిపోతుంది. నైస్ బావా అంది చేతిలోకి తీసుకుంటూ. నచ్చిందా అని అడిగాడు సూర్య తనని రెప్పవేయకుండా చూస్తూ. ఆఫ్ వైట్ కలర్ శారీలో తలలో మల్లెపూలతో అందంగా తానే ఒక మల్లెపూలా మెరిసిపోతుంది. ఇక బుగ్గన చుక్క ఉంటే పెళ్లి కూతుర్లా కనిపించేది శుభ. చాలా బాగుంది బావా, నాకు బాగా నచ్చింది అంటుంది శుభ ఆ ఇయర్ రింగ్స్ చేతిలో పట్టుకొని చూస్తూ. మరి పెట్టుకోవచ్చు కదా అన్నాడు సూర్య. ఇప్పుడా సరే అంటూ తన ఇయర్ రింగ్స్ తీసేసి అవి పెట్టుకుంది. ఆ తర్వాత నెక్లెస్ పెట్టుకొని మిర్రర్ ముందుకు వెళ్ళి మిర్రర్లో చూసుకుంటూ హుక్ పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటే రావట్లేదు శుభకి. ఆమె వెనకాలే వెళ్ళిన సూర్య ఆ హుక్కు పెట్టేసి అద్దంలోంచి తన అందాన్ని చూస్తూ, చాలా అందంగా కనిపిస్తున్నావు, ఐ లవ్ you శుభ అన్నాడు ప్రేమగా వెనక నుంచి రెండు చేతులతో చుట్టేసి నవ్వుతూ. అతన్ని చూసింది శుభ అద్దం నుంచి. ఈసారి శుభ కూడా నవ్వుతూనే ఐ లవ్ you two బావా అంటుంది కళ్ళతోనే సిగ్గుపడుతూ. ఇక వెంటనే ఆమెను తన రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మరి నాకు గిఫ్ట్ లేదా అని అడిగాడు. నాకు తెలీదు కదా బావా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని, నేను షాపింగ్ కూడా ఏమీ చేయలేదు, అసలు ఇక్కడికి సడన్ గా పట్టుకొచ్చేసావు నన్ను, ఇక నేను షాపింగ్ ఎప్పుడు చేసేది అన్ని అడుగుతుంది క్యూట్ గా ఫేస్ పెట్టుకుని శుభ. లేదే నాకు గిఫ్ట్ కావాలి అంటాడు సూర్య. ఇప్పుడు ఎక్కడి నుంచి తేను అని అడుగుతుంది శుభ. అయినా కావాలి నాకు అన్నాడు మొండిగా సూర్య. పో బావా, ఎప్పుడూ ఇంతే, ఇలాగే ఏడిపిస్తావు నన్ను అంటుంది శుభ అలిగినట్టుగా ఫేస్ పెట్టుకొని. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మెడ వంపులో ముఖం దాచుకుంది. నువ్వు అలగకే, నా గిఫ్ట్ ఇక్కడే ఉంది అంటూ బెడ్పై శుభని జాగ్రత్తగా పడుకోబెట్టి ఏం గిఫ్ట్ బాబా అని అడిగింది. నేను ఏ గిఫ్ట్ తేలేదు. ఓహో, నేను ఇచ్చే గిఫ్ట్ కూడా నువ్వే తెచ్చుకొని నాతో ఇప్పించుకుంటావా? ఇది ఫెయిర్ కాదు బావా. మన ఇంటికి వెళ్ళాక నీకోసం స్పెషల్గా షాపింగ్ చేసి తీసుకొస్తాను. నేనే ఏదైనా కొంటానులే బావా అంటుంది డిసప్పాయింట్గా ఫేస్ పెట్టుకొని శుభ. నువ్వు ఏది కొనాల్సిన అవసరం లేదే, ఎందుకంటే నువ్వే నా గిఫ్ట్ అన్నాడు సూర్య ఆమె కళ్ళలోకి చూస్తూ. ఇక శుభ ఆ మాటకి సిగ్గుపడుతూ రెండు చేతులతో అతన్ని చుట్టేసింది. ఈ గిఫ్ట్ ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్ నీ మెడలో తాళి కట్టి నిన్ను నా గిఫ్ట్గా నేనే తెచ్చేసుకున్నాను అంటూ ఆమె మెడలో తాళి తీసి చూపించి దానిపై ముద్దు పెట్టుకున్నాడు. తాళిపైన ఆమె కళ్ళల్లోకి చూశాడు. అటుపై నవ్వుతూ చూసింది శుభ కూడా అతని కళ్ళల్లోకి. మరి నాకేం లేదా అని అడిగాడు. అంటే అని అడిగింది ఏమాత్రం సిగ్గుపడకుండా కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టుకొని శుభ. దీనికి ఇలా కాదు అనుకుంటూ, ఇప్పుడు నేను నీకిచ్చిన గిఫ్ట్ నువ్వు ఓపెన్ చేసావు కదా, అలాగే నా గిఫ్ట్ దాని రేపర్ అంటే నువ్వు నా గిఫ్ట్ అయినప్పుడు ఆ రేఫర్ నీ చీర కదా, నేను ఓపెన్ చేస్తా అన్నాడు సూర్య. ప్లీజ్ బావా అంది కాస్త భయం కలిసిన గొంతుతో. నువ్వు మరీ ఇంత బతిమాలకే, అదే పనిలో ఉన్నాను కదా, ఇంకెందుకు బతిమాలుతావు అని అడిగాడు సూర్య రొమాంటిక్గా. బావా నో, నాకు సిగ్గుగా ఉంది అంటూ తన రెండు చేతులతో ముఖాన్ని దాచుకుంది. అబ్బా, మొగరాయుడు కూడా సిగ్గుపడుతుందా? వావ్, it's miracle అన్నాడు సూర్య. బావా సీరియస్గా అతన్ని చూసి అంటుంది. అతని నవ్వులో కొంటెతనాన్ని చూస్తూ నో బావా ప్లీజ్ అంటుంది శుభ అప్పటికే కంగారుగా. ఇవాళ మన ఫస్ట్ నైటే, ఇప్పుడు కూడా వదిలేస్తే ఎలా? ఇన్ని రోజులు వదిలేసింది సరిపోలేదా అంటూ అప్పటికే ఆమె పక్కకు వచ్చేసి అతని రెండు చేతులతో వెనక నుంచి నడుము చుట్టూ గట్టిగా చుట్టేసి తన మెడ వంపులో పెదాలతో ఆమె మెడపై రాస్తున్నాడు సూర్య. ఆ చర్యలో భాగంగా లెఫ్ట్ సైడ్ శారీ పిన్ కూడా తీసేశాడు. తను ఏమి చేయలేక కళ్ళు మూసుకుంది. బట్ ఎప్పుడైతే చీర చెంగు జారిందో ప్లీజ్ అంటూ విడిపించుకొని లైట్ ఆఫ్ చేయవా అంది కొంగు జారకుండా పట్టుకొని శుభ. పాపం లైటింగ్ ఏం చేసిందే, దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుందాం అంటూ పళ్ళు పట్టుకోగానే చటుక్కున బెడ్ దిగి దూరంగా పారిపోయింది శుభ సూర్యకి దొరకకుండా. ఓయ్ పల్లెటూరు, ఇంకెన్ని రోజులు నా నుంచి తప్పించుకుంటావు అంటూ వెనకే వచ్చాడు సూర్య. విండో దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసింది. చల్లటి గాలి మేనుకు తాకి హాయిగా అనిపించింది. కానీ సూర్య వెనక నుంచి వచ్చి మరొకసారి తనని చుట్టేశాడు. ఎంత బాగుందో బయట వెదర్, బావా బయటికి వెళ్దామా అని అడిగింది శుభ. పండు వెన్నెల్లో ఏపుగా పెరిగిన పైరు ఇంకా చెట్లు గాలికి అందంగా ఊగుతున్నాయి. ఎంతైనా పల్లె వాతావరణం కదా, చాలా బాగా అనిపించింది. ఎందుకు పొదల్లో దాక్కున్న పాములు బయటికి వచ్చి హాయ్ హలో చెప్పడానికా? అవసరం లేదు, ఇక్కడే బాగుంది. అయినా నువ్వేంటే ఇలా ముడుచుకుపోతున్నావు? ఇలా అయితే నేను ఫ్యామిలీ ఎప్పుడు చేసుకోవాలి అని అడిగాడు సూర్య. ఏంటి బావా నువ్వు అంటూ దూరంగా జరిగింది. కానీ ఈసారి వినలేదు సూర్య. తన షో షోల్డర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని అలాగే ఫోర్స్గా శుభ పెదాలపై ముద్దు పెట్టేశాడు. చాలా ఫాస్ట్గానే స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత కాస్త స్మూత్గా అప్లై చేశాడేమో, మెల్లిగా అతనికి ఆమె తెలియకుండానే అల్లుకుపోయింది. ఇది వరకు చాలాసార్లు పెట్టుకున్న అనుభవం ఉంది కదా, ఇక నాలుగు నిమిషాల పాటు వదల్లేదు. ఆ తర్వాత మెల్లిగా వదిలేశాడు. ఈసారి ఇక ఏమీ మాట్లాడలేదు శుభ, తలొంచుకుంది. సూర్య తననే చూస్తూ మెల్లిగా విండో క్లోజ్ చేశాడు. ఈలోపు శుభ మంచం దగ్గరికి వెళ్ళి నించుంది. ఓయ్, ఈ రోజు కోసం, సారీ ఈ నైట్ కోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్ తెలుసా అన్నాడు సూర్య. ఇక తన నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అలాగే తల దించుకొని ఉంది. మెల్లిగా తన చీర కొంగు పట్టి మెల్లిగా కిందకి జార విడిచాడు. తను ఏమనలేదు, మొత్తం విప్పేశాడు. తను ఇబ్బంది పడుతూనే ఎద చుట్టూ రెండు చేతులతో కప్పుకుంది సిగ్గుతో. ఆమె తల ఒకవైపు వాల్చేసి. ఇక ఆమె సిగ్గును అర్థం చేసుకున్న సూర్య వెనక నుంచి రెండు చేతులతో లిఫ్ట్ చేసి పూల పాన్పుపై శుభని వెలికిలా పడుకోబెట్టి ఆమె పైన చేరాడు. వంపు తిరిగిన నడుమును చూస్తూ అతను అలాగే చూస్తూ ఉంటే మరోవైపు తిరగబోయింది శుభ. కానీ అతను కదలనివ్వలేదు. నడుమంపులో చెయ్యి వేసి తన వైపు లాక్కున్నాడు. ఇంకెందుకే సిగ్గు, నీవి అన్నీ నాకు ఇవ్వాల్సిన టైం వచ్చేసింది. ఈ రోజు తర్వాత ఇక నీ సిగ్గు కూడా మన మధ్యకి రాదు, దాన్ని దూరంగా తోసేస్తా అంటూ శుభని సూర్య మరొకసారి ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పెదవుల మధువులు జుర్రుకోవడానికి అతని పెదవులతో ఆమె పెదాలను పెనవేశాడు. ఈ క్రమంలో అతని ఒక చెయ్యి నడవంపులో చేరిపోయింది. మరొకటి ఆమె మెడ కిందిగా పెట్టి డీప్గా కిస్ చేశాడు. చాలా మధురమైన ముద్దది. ఇక మైమర్చిపోయిన శుభ ఇప్పుడు అతన్ని వీడి ఉండలేను అన్నట్లుగా ఆమె అతన్ని అల్లుకుపోయింది. సూర్య ఇక అంతటితో ఆగలేదు. ఆమె కూడా ఆపనివ్వలేదు. ఆమె అందాన్ని పూర్తిగా తన సొంతం చేసుకోవడానికి అతను ఆరాటపడుతుంటే ఆమె కూడా అతని అల్లరికి ఆపసోపాలు పడడానికి సిద్ధమే అన్నట్లు అతనికి అడ్డు చెప్పలేకపోతుంది. ఆమె దేహంపై ముద్దులతో వర్షం కురిపిస్తూనే అక్కడక్కడా తను సంచరించడానికి సాంకేతంగా పళ్ళఘాట్లు పెడుతున్నాడు. పైనున్న శిఖరాలను అతలాకుతలం చేస్తూనే మధ్యలో అందమైన నాభిలో నాలుకను కొలుస్తూ అటుపై కింది లోయలోకి దిగాడు. ఇక అతని చర్యలకి వంటిపై దుస్తులు ఉండమని ఉద్యమం చేస్తూ మరీ విడిగా వెళ్ళి పడిపోయాయి. ఇద్దరిలో ఏదో సొంతం చేసుకోవాలన్న ఆరాటం ఒకరినొకరు సొంతమయ్యాక సమరం ముగిసింది. అలసిపోయి సేదదీరారు ఒకరి కౌగిట్లో ఇంకొకరు. సిగ్గే కాదు, దూరం కూడా ఎప్పటికీ దగ్గర రాను అంటూ దూరంగా వెళ్ళిపోయింది వాళ్ళిద్దరినీ ఒకటి చేసేసి. ఇక వాళ్ళకి అది నిద్రలేని రాత్రే అయ్యింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ముందుగానే మెన్షన్ చేశాను. అదేంటంటే నేను త్వరలో ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో నా సీరియల్స్ని మీరు ఎంతగానో మెచ్చుకున్నారు కాబట్టి ఏదైనా మనం మాట్లాడుకోవాలి, ఇంకా మన కమ్యూనికేషన్ పెంచుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఆ లైవ్లో నన్ను అడగాల్సిన ప్రశ్నలు అంటే నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, లేదు నేను రాసే సీరియళ్ళ గురించి, క్యారెక్టర్ల గురించి, లేదు ఇంకేదైనా కాన్సెప్ట్ ఈ రకంగా రాయండి అక్క అని ఏదైనా సజెస్ట్ చేసినా అక్కడ మనం మాట్లాడుకుందాం. కాబట్టి తప్పకుండా నా లైవ్ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైవ్ ఏ టైంలో చేయాలో నేను కొన్ని టైమింగ్ ఆప్షన్స్ ఇస్తాను. దాన్ని బట్టి మీకు ఏ టైం అనుకూలంగా ఉంటుందో ఆ టైంని మీరు సజెస్ట్ చేయండి. దానికోసం నేను ప్రత్యేకంగా మరొక వీడియో చేస్తాను. అలాగే ఎక్కువ మంది ఏ టైమింగ్కి ప్రిఫరెన్స్ ఇస్తే అదే టైంకి నేను లైవ్లోకి వస్తాను. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఈ ఎపిసోడ్ తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.